యాక్చువల్గా టమాటాలు తీసుకున్నానండి. నిన్న యాభై రెండు రూపాయలు ఉంది, ఈరోజు నలభై ఎనిమిది రూపాయలు ఉంది. అది ఎందుకు పెరిగిందో అర్థం కావట్లేదు. Vijayawada లోని మన ఆంధ్రప్రదేశ్ మాత్రమే కూరగాయల రేట్లు ఎక్కువ ఉంటాయి, ఇంకెక్కడా ఉండవు. పక్క రాష్ట్రంలో ఏంటో తక్కువ రేటుకు వస్తాయి. ఆ టైంలో వచ్చేసి అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలకి వెళ్ళిపోయింది. ఇప్పుడు వచ్చేసి టమాటాలు నలభై ఎనిమిది రూపాయలు ఈరోజు, నిన్న వచ్చేసి యాభై రెండు రూపాయలు. పెరగటం తగ్గటం ఒక రూపాయి రూపాయి తగ్గుతుంది, కానీ మినిమం కామన్గా కామన్గా మనిషికి కావాల్సిన రేట్లు అనేది అందుబాటులో లేకుండా పోతుంది. అసలు పచ్చిమిరకాయలు నలభై రూపాయలు అయిపోయిందండి కేజీ. అసలు ఏదైనా సరే దొండకాయ కొనాలంటే ముప్పై ఐదు రూపాయలు, బెండకాయ కొనాలంటే నలభై రూపాయలు. ఒకటని రేట్ అని కాదు, ఆ రేట్ని <laughs> మేము భరించాలంటే కష్టంగా ఉంది. ఇదివరకంటే నాలుగైదు రోజులకి తీసుకెళ్ళేవాళ్ళం, ఇప్పుడు డబ్బులు ఉంటేనే తీసుకెళ్తున్నాం.
ఇదివరకు ఎలా ఉండే రేట్లకు సంబంధించి?
ఇదివరకంటే ఏమండి, ఇదివరకు అంటే సిచ్యువేషన్ బట్టి, క్లైమేట్ని బట్టి, దాన్ని బట్టి మారుతూ ఉంటుంది కాబట్టి మరీ అంత ఇప్పుడు హైప్ చాలా ఎక్కువ ఉంది. ఇదివరకు కొంచెం తక్కువ ఉండేది. ఇప్పుడు చెప్పలేము అసలు ఎలా ఉందంటే, ఏమైనా చెప్పినా సరే ఈడెవడో దొరికాడు అన్న నా మీద కేసు పెడతారేమో.
కాదు కాదు, ఈ వర్షాల వల్ల రేట్లు పెరిగాయి అనుకుంటారా అంటారా? మొన్న వర్షాలు భారీగా కురిసాయి కదా దీని.
అన్ని చోట్ల కురవలేదు కదా, కొంతవరకే కురిసింది. కొన్ని ఏరియాల్లో కూడా ఇబ్బంది ఏం లేదు అసలు మామూలుగా, దానికి ఇబ్బంది ఏం లేదు. వర్షాలు పడటం వల్ల పెరగటం వల్ల ఏం మావ పోతే ఏంటంటే కొత్తిమీర పుదీనా ఈ రేట్లు తగ్గితే ఎక్కువ ఇదవుతాయి, కానీ మిగతా కూరగాయలు పోటాక అంత అవకాశం ఏం లేదు అసలు. అన్ని చోట్ల ఏం పడలేదు కదా, మెరకలో బాగానే ఉంటాయి కాబట్టి మార్కెట్ అంతా శాసించేది Vijayawada. ఆ Vijayawada నుండి పొలిటికల్గా జరుగుతూ పోతుంది అంతే.
టమాటా ఏంటి అన్ని రేటు పెరిగినాయి, బాగా బాగా రేటు ఉన్నాయి. ఏది కొనాలన్నా ముప్పై ఐదు, నలభై, యాభై. సొరకాయ వచ్చి మాకు పది రూపాయలు దొరికేది, ఇప్పుడు ఇరవై రూపాయలు సొరకాయ.
సొరకాయ.
అన్ని రేటు బాగానే పెరిగినాయి అన్న.
టమాటా ఎంత ఉంది
నలభై ఎనిమిది రూపాయలు ఉందన్న కేజీ వచ్చి.
కేజీ?
రేట్లు అన్నీ బాగా పెరిగినాయి అన్న. ఇంతకుముందు బాగానే తక్కువ ఉండేవి, అంటే ఒక నాలుగు నెలల క్రితం రేట్లు తక్కువ ఉండేవి బాగా, ఇప్పుడు బాగా రేట్లు అయ్యాయి.
అంటే వర్షాల కారణం వల్ల పెరిగాయి అనుకుంటారా?
వర్షాల కాలం రైతులు ఇప్పుడు తక్కువైపోయినాయి కదా చాలా వరకు. ఇప్పుడు గుంటూరు జిల్లా, ఇప్పుడు మన గుంటూరు జిల్లాలో ప్రతివి కొత్తిమీర, కరివేపాకు అన్నీ పండించేవాళ్ళు, మిరపకాయ అన్నీ. ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి అన్ని బిల్డింగ్లు కట్టేస్తుంటాయి, పొలాలు పొలాలు లేవుగా ఇప్పుడు ప్రస్తుతానికి. పొలాలన్నీ వెంచర్లు అయిపోతుంటే రేటు పెరిగిపోతాయి ఆటోమేటిక్.
ఇప్పుడు సుమారుగా ఏమేమి తీసుకున్నారు, ఎంత రేట్ అయింది?
మా వెయ్యి రూపాయలు సరుకు తీసుకున్నాం అన్న. ఇంతకుముందు వెయ్యి రూపాయలు అయితే ఫుల్ బత్తా వచ్చేది, ఇప్పుడు రెండు కవర్లు అవ్వాలి అంతే.
వెయ్యి రూపాయలకి.
సొరకాయ సొరకాయ పదిహేను రూపాయలు మంచి సొరకాయ వచ్చేది, ఇప్పుడు ఇరవై రూపాయలు పెడితే వస్తుంది ఒక సొరకాయ.
అంటే వెయ్యి రూపాయలు చేశారు కదా, అంటే వాట్లా లేకపోతే ఎట్లాగ ఇంట్లోకైనా?
వాటలు కాదన్న, ఇంటికే.
ఇంటికే వెయ్యి రూపాయలు.
టమాటా వచ్చి ఇప్పుడు ముప్పై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు ఉండేవి, ఇప్పుడు నలభై ఎనిమిది రూపాయలు కేజీ కొనాలండి.
ప్రజలకు అందుబాటులోనే ఉన్నాయి అంటారా ధరలు సుమారుగా?
పర్లేదన్న, అన్నీ పెరుగుతున్నాయి కాబట్టి పెరుగు తప్పేం లేదు. రైతులు ఎలా బతుకుతారన్న.
నమస్తే, ఎలా ఉన్నాయి కూరగాయల రేట్లకు సంబంధించి ఎలా ఉన్నాయి అంటారు?
రేట్లు బాగున్నాయి అన్న.
రేట్లు బాగా పెరిగాయి. ఏమేమి తీసుకున్నారు మీరు?
టమాటాలు, బెండకాయలు, దొండకాయలు.
ఎంత ఉన్నాయి రేట్లు?
నలభై ఎనిమిది ఉన్నాయి టమాటాలు.
టమాటా, బెండకాయ?
బెండకాయ ముప్పై ఉన్నాయి.